ఈ లక్ష్మి ప్రవర్తన అనుమానంగా ఉంది. మనకు ఈ లక్ష్మి మీద అనుమానం పోవాలంటే ఈ లక్ష్మి పాపిట్లో ఉన్న కుంకుమ చెరిగిపోవాలి అంబిక అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక అంబిక కోపంగా లక్ష్మి నుదిటిన కుంకుమ చెరపటానికి వెళ్తూ ఉంటుంది. వద్దంబిక అని యమున అడ్డుపడుతుంది. అయినా అంబిక వినిపించుకోకుండా లక్ష్మి నుదిటిన కుంకుమ చెరపబోతూ ఉంటే వద్దమ్మగారు, ప్లీజ్ అమ్మగారు అని కనక మహాలక్ష్మి అంబికను బ్రతిమలాడుతూ ఉంటుంది. అంబిక వినిపించుకోకుండా కనక మహాలక్ష్మి నుదిటిపైన చెయ్యి పెట్టి పాపిట్లో బొట్టును చెరపబోతూ ఉండగా అప్పుడే నర్సు వచ్చి ఎక్స్క్యూజ్ మీ మేడం, విహారీ గారు కళ్ళు తెరిచారు అని చెప్తూ ఉంటుంది. ఈ విహారీ గడికి భూమి మీద నూకలు బాగానే ఉన్నట్టున్నాయి. డాక్టర్ చెప్పిన దాన్ని బట్టి ఒక 2-3 నెలలు కళ్ళు తెరవడేమో అనుకున్నాను, అప్పుడే కళ్ళు తెరిచాడంట అని అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా విహారీ కళ్ళు తెరిచాడనేసరికి చాలా సంతోషంగా విహారీ రూమ్లోకి పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఇక కనక మహాలక్ష్మి కూడా నుంచొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడు కనక మహాలక్ష్మి దగ్గరికి పండు వచ్చి, లక్ష్మమ్మ, నీ భర్తకు నువ్వు చేసిన సేవ గురించి చెప్పుకోకుండా అవుతుంది. నువ్వు నీ భర్తకు సేవలు చేస్తుంటే అందరూ కూడా నిన్ను నిందిస్తున్నారమ్మా, అవమానిస్తున్నారమ్మా అని పండు అంటూ ఉంటాడు. నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉందమ్మా అని పండు చెప్తూ ఉంటే, పండు వాళ్ళందరికీ నిజం తెలియక నన్ను నిందిస్తున్నారు, అవమానిస్తున్నారు, వాళ్ళని కోపగించుకోవడంలో అర్థం లేదు పండు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. వాళ్ళందరూ కూడా నీకు కోడలి స్థానాన్ని ఇవ్వాలని కానీ కోహినూరి వజ్రాన్ని నెత్తిన పెట్టుకున్నట్టు పెట్టుకోవాలని కానీ నేను కోరుకోవట్లేదమ్మా. కనీసం మనిషికిచ్చే విలువైనా నీకు ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను అని పండు అంటూ ఉంటాడు. లక్ష్మమ్మ, వాళ్ళందరూ కలిసి నిన్ను అన్నేసి మాటలంటుంటే నాకుండె తరుక్కుపోయిందమ్మా అని పండు బాధపడుతూ ఉంటాడు. వాళ్ళు కావాలని అలా మాట్లాడట్లేదు కదా పండు, వాళ్ళ చుట్టూ ఉన్న పరిస్థితులే అలా మాట్లాడిస్తున్నాయి. ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలే కానీ అపార్థం చేసుకోకూడదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అందరూ కూడా నీలా ఆలోచిస్తే ఎంత బాగుంటుంది లక్ష్మమ్మ, ఏ ఇంట్లోనూ గొడవలుండవు, అపార్థాలుండవు అని పండు చెప్తూ ఉంటాడు. అందరూ నాలాగా ఆలోచించాలని నేను కోరుకోవట్లేదు పండు. నాకు ఆశ్రయం ఇచ్చిన ఈ ఇల్లు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, కష్టాలు ఈ ఇంటికి దరిచేరకూడదు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని కనక మహాలక్ష్మి పండుతో చెప్తూ ఉంటుంది. విహారీ స్పృహలోకి వచ్చాడని తెలియటంతో అందరూ కూడా పరిగెత్తుకుంటూ విహారీ రూమ్కి వెళ్తారు. నాన్న విహారీ, నీకు ఏమైపోయిందోనని చాలా కంగారు పడిపోయాను. నువ్వు స్పృహలోకి వచ్చాక నేను కాస్త ప్రశాంతంగా ఉన్నాను అని యమున విహారీ చెయ్యి పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. నాకు తెలుసమ్మా, నా కోసం నువ్వు బాధపడతావనే ఇంత త్వరగా నేను స్పృహలోకి వచ్చాను అని విహారీ చెప్తూ ఉంటే సహస్ర చాలా సంతోషపడుతూ ఉంటుంది. విహారీ గారు, మీరు ఇంత తొందరగా కళ్ళు తెరవటానికి మీ బంధువులు మీ వాళ్ళ కారణం కాదు, మీకు రక్తదానం చేసిన అమ్మాయి గొప్పతనం.
ఆపరేషన్ సక్సెస్ అయిందని సంతోషపడ్డాము. కానీ ఒకానొక సమయంలో మీకు బ్లడ్ దొరక్క మా దగ్గర ఉన్న బ్లడ్ సెట్ అవ్వలేదు. ఇంకా వేరే బ్లడ్ బ్యాంకుల్లో కూడా ట్రై చేశాము, ఎక్కడ కూడా మీకు బ్లడ్ దొరకలేదు. సమయానికి ఆ అమ్మాయి మీకు రక్తం ఇచ్చి మిమ్మల్ని ఇంత తొందరగా కోలుకునేలా చేసింది. మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా మాట్లాడేలా చేసింది. ఇదంతా ఆ అమ్మాయి గొప్పతనమే. ఇంతకీ ఆ అమ్మాయి పేరేంటండి అని డాక్టర్ అడుగుతూ ఉంటాడు. ఎవరు కూడా ఏం మాట్లాడకుండా కోపంగా డాక్టర్ వైపు చూస్తూ ఉంటారు. అప్పుడు వసుధ ఆ అమ్మాయి పేరు లక్ష్మండి అని డాక్టర్కి చెప్తూ ఉంటుంది. నాకు రక్తం ఇచ్చింది లక్ష్మ అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆ అమ్మాయి రక్తం ఇచ్చిన తర్వాత కూడా మీరు చాలాసేపు స్పృహలోకి రాలేదు విహారీ గారు. కారణం ఏంటో మాకు తెలీదు. కానీ ఆ అమ్మాయే మీ నుదుటిన కుంకుమ పెట్టి మీ చేత తీర్థం తాపించింది. మేము ఇలా మాట్లాడుతుంటే మీకు ఫన్నీగా అనిపించుండొచ్చు, కానీ ఒక్కొక్క టైంలో మేము కూడా ఇలాంటి వాటిని నమ్మాల్సి ఉంటుంది. నిజంగా మీరు ఆ అమ్మాయికి రుణపడి ఉండాలి అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న సహస్ర ఎందుకు డాక్టరు ఆ లక్ష్మిని ఇంత హైలైట్ చేస్తున్నాడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. నాకు రక్తదానం చేసింది కనక మహాలక్ష్మినా, నాకు నుదుటిపై బొట్టు పెట్టింది లక్ష్మీనా అని విహారీ మనసులో అనుకొని, అమ్మా ఒక్కసారి లక్ష్మిని లోపలికి పిలుస్తావా అని అడుగుతూ ఉంటాడు. నేను పిలుస్తాను అని వసుధ బయటకు వెళ్తుంది. అప్పుడు కనక మహాలక్ష్మి పండుతో మాట్లాడుతూ ఉంటుంది. లక్ష్మి నిన్ను విహారీ లోపలికి రమ్మంటున్నాడు అని వసుధ చెప్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి పండు ఇద్దరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి విహారీ రూమ్లోకి వెళ్తుంది. విహారీని చూసి సంతోషపడుతూ ఉంటుంది. ఇదిగో ఈ అమ్మాయి వల్లే మీరు ప్రాణాలతో బయటపడ్డారు విహారీ గారు. ఈ అమ్మాయికి మీరు రుణపడి ఉండాలి. ఒక రకంగా చెప్పాలంటే ఈ అమ్మాయి లేకపోతే మీరు ఇప్పుడు కళ్ళు తెరిచేవాళ్లే కాదు అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు విని సహస్ర వాళ్ళు కోపంగా చూస్తూ ఉంటారు. Lakshmi thank you so much అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇది నా బాధ్యత, బాధ్యతను నిర్వర్తించిన వాళ్ళకు కూడా thanks చెప్తారా విహారీ గారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అలా అంటే బాధ్యతను కొంతమంది సక్రమంగా నెరవేర్చరు. నువ్వు బాధ్యతను సక్రమంగా నెరవేర్చినందుకు thanks చెప్పడంలో తప్పు లేదు అని విహారీ అంటాడు. కనీసం ఈ thanks అయినా తీసుకో లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటే సరే అని కనక మహాలక్ష్మి అంటుంది. ఇక యమున కనక మహాలక్ష్మి చేతిని పట్టుకొని, ఒకానొక సమయంలో నా ప్రాణాలను కాపాడావు, మరొకసారి మా ఇంటికి పెద్ద దిక్కైన మా మామయ్య గారి ప్రాణాలను మృత్యుదేవత నుంచి కాపాడావు, ఇప్పుడు నా కొడుక్కి రక్తం ఇచ్చి నా కొడుకు ప్రాణాలను కూడా కాపాడావు. నువ్వు నేను కలుసుకోవటం అనుకోకుండా జరిగిందని నేను అనుకోవట్లేదు. ఇదంతా దేవుడు కావాలని నీకు నాకు ఏదో బంధాన్ని ముడిపెట్టి చేస్తున్నాడేమో అనిపిస్తుంది. నువ్వు మా ఇంట్లో అడుగుపెట్టి మా అందరి సంతోషానికి కారణమయ్యావు అని యమున చెప్తూ ఉంటుంది. నేను ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి కారణం ఉందో లేదో నాకైతే తెలీదు, కానీ నాకు ఆశ్రయం ఇచ్చిన ఈ ఇల్లు సంతోషంగా ఉండాలనే నేను కోరుకుంటాను.
నన్ను ఈ ఇంటికి తీసుకొచ్చిన మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడు కూడా కోరుకుంటానమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. విహారీ గారు, ఇందాకలా ఈ అమ్మాయి బ్లడ్ ఇచ్చిందని చెప్పాను కదా, ఈ అమ్మాయి బ్లడ్డే మీలో ప్రవహిస్తుంది అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. విహారీ గారు స్పృహలోకి వచ్చారు కదా, విహారీ గారిని మీరంతా చూశారు కదా, ఇక కాసేపు మీరంతా బయటికి వెళ్ళండి, విహారీ గారు రెస్ట్ తీసుకుంటారు అని డాక్టర్ చెప్పగానే అందరూ కూడా బయటికి వెళ్తారు. ఇక కనక మహాలక్ష్మి బయటికి వెళ్తూ విహారీని చూసుకుంటూ వెళ్తుంది. ఇక విహారీ కూడా కనక మహాలక్ష్మిని చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఆదికేశవులకి బ్లడ్ టెస్టులు చేస్తూ ఉంటారు. అప్పుడు డాక్టర్ గౌరీతో మాట్లాడాలని పక్కకు పిలిపిస్తారు. ఏంటి డాక్టర్ గారు ఏదో మాట్లాడాలన్నారు అని గౌరీ అడుగుతూ ఉంటుంది. ఆదికేశవులు గారికి బ్రెయిన్లో ట్యూమర్ ఉంది, మీ భాషలో చెప్పాలంటే మెదడులో గడ్డ ఉంది, దాన్ని ఎంత వీలు కుదిరితే అంత తొందరగా ఆపరేషన్ చేసి తొలగించాలి, లేకపోతే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే సూచనలు ఉన్నాయి అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఏంటి డాక్టర్ గారు మీరు అలా చెప్తున్నారు అని గౌరీ అడుగుతూ ఉంటుంది. మరి మీకు చెప్పాలి కదమ్మా, చెప్పాల్సిన బాధ్యత మాకుంది కదా అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. వీలైనంత తొందరగా ఆయనకి ఆపరేషన్ చేయాలి, లేకపోతే ప్రమాదం జరుగుతుంది. అప్పటి వరకు ఆయన్ని గాజు బొమ్మలా చూసుకోవాలి, ఎలాంటి విషయాలు ఆయనకి తెలియకూడదు అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. డాక్టర్ గారు ఆపరేషన్కి ఎంత ఖర్చు అవుతుంది అని రాజీ అడుగుతూ ఉంటుంది. ఒక 25 లక్షలు ఖర్చు అవుతాయి అని డాక్టర్ చెప్తూ ఉంటారు. 10 రోజుల్లో ఆ 25 లక్షలు రెడీ చేసుకుంటే గనక సర్జరీ చేద్దాం అని డాక్టర్ చెప్తూ ఉంటే 10 రోజుల్లో 25 లక్షలా అని గౌరీ అంటుంది. ఆ టైము ఇంకా చాలా తక్కువండి, మీకు వీలు కుదిరితే ఇంకా త్వరగానైనా డబ్బు అరేంజ్ చేసుకోండి, ఆయన పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, మీరు డబ్బు అరేంజ్ అవ్వగానే నాకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయండి, ఉంటాను అని డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆదికేశవులు, గౌరీ, రాజీ ఏం చేస్తున్నారు అక్కడ, డాక్టర్ గారితో ఎంతసేపు మాట్లాడతారు, ఇలా రండి అని పిలుస్తూ ఉంటాడు. రాజీ, మీ పెద్దనానికి ఈ విషయాలు ఏమీ తెలియకూడదు అని గౌరీ చెప్తూ ఉంటుంది. నువ్వు ప్రత్యేకంగా చెప్పాలా పెద్దమ్మ అని రాజీ అంటుంది. ఇక రాజీ గౌరీ ఇద్దరు కూడా కంట తడి తుడుచుకొని ఆదికేశవుల దగ్గరకు వెళ్తారు. ఏంటి డాక్టర్ గారితో అంతసేపు మాట్లాడుతున్నారు, డాక్టర్ గారు నాకు ఏదైనా పెద్ద జబ్బు ఉందన్నారా ఏంటి అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. ఏంటయ్యా ఆ మాటలు అని గౌరీ అంటుంది. ఇక అప్పుడే ఇంకొక నర్సు వచ్చి, ఆదికేశవులు గారు మీరు ఈ వీల్ చైర్లో కూర్చోండి, మీకు కొన్ని టెస్టులు చేయాలి అని చెప్తూ ఉంటారు. టెస్టులు కావాలంటే నడిచి వస్తాను, అంతేకాని ఈ వీల్ చైర్లో అయితే రాను అని ఆదికేశవులు అంటాడు. ఏంటయ్యా ప్రతిదానికి అడ్డదిడ్డంగా వాదిస్తావు అని గౌరీ అంటుంది. వాళ్ళు చెప్పినట్టు వినవయ్యా అని గౌరీ చెప్పడంతో ఆదికేశవులు వెళ్ళి వీల్ చైర్లో కూర్చుంటాడు. మరోవైపు అంబిక సుభాష్కి ఫోన్ చేస్తుంది. హాయ్ అంబిక అని సుభాష్ సంతోషంగా చెప్తూ ఉంటే అంబిక మాత్రం చాలా డల్గా హాయ్ అని చెప్పి అంటూ ఉంటుంది. నేను హాయ్ చెప్తే జోష్గా ఉంటే నువ్వు మాత్రం ఎందుకు అంత డల్గా చెప్తున్నావు? విహారీ ఎలాగూ 3 నెలల వరకు ఆఫీస్కి రాడని చెప్పావు కదా, ఎందుకు నీకు ఆ డల్ అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు. మనం అనుకున్నవన్నీ జరుగుతాయా ఏంటి? 10 రోజుల్లో విహారీ ఆఫీస్కి వచ్చే పరిస్థితుల్లోకి వచ్చేశాడు అని అంబిక చెప్తుంది. అదేంటి, నేను చేసిన యాక్సిడెంట్కి పోతాడనుకున్నాను, అలాంటిది 10 రోజుల్లో ఆఫీస్కి వస్తాడా అని సుభాష్ అంటాడు. చెప్పాను కదా మనం అనుకున్నవన్నీ జరగవులే, కానీ 10 రోజుల్లో మనకి టైం తక్కువ ఉంది కాబట్టి మన పరిస్థితులన్నీ చక్కదిద్దుకోవాలి అని అంబిక సుభాష్తో చెప్తూ ఉంటుంది. అప్పుడే చారుకేశ వచ్చి ఆ మాటల్లో వింటాడు. చారుకేశ కూడా ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని మీరు అనుకున్న పనులేవి కూడా 10 రోజుల్లో నేను అవనివ్వను అని ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఉంటాడు. మన ప్లాన్లన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి అని అంబిక సుభాష్తో చెప్తూ ఉంటే నీ ప్లాన్ ఏది కూడా జరగకుండా నేను అడ్డుకుంటాను అని చారుకేశ ఇండైరెక్ట్గా ఫోన్లో అంటూ ఉంటాడు. ఇన్ని రోజులు నీకు అడ్డు చెప్పేవాడు ఎవడూ లేడు కాబట్టి నీ ఇష్టం వచ్చినట్టు చేశావు. కానీ ఇప్పుడు నీ ముక్కుకి నీ కాళ్ళకి కళ్ళాలు వేసేవాడు వచ్చాడు కదా, నువ్వు అనుకున్నవి ఏవీ జరగవు అని చారుకేశ ఇండైరెక్ట్గా అంబికను చూసి అంటూ ఉంటాడు. మళ్ళీ పరిస్థితులన్నీ మన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి అని అంబిక సుభాష్తో చెప్తూ ఉంటే నీ పరిస్థితులన్నీ కూడా నీ చేదాటి పోయాయి, ఎప్పటికీ కూడా నువ్వు పరిస్థితుల్ని మళ్ళీ నీ కంట్రోల్లోకి తెచ్చుకోలేవు అని చారుకేశ అంబికను చూసి మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే చారుకేశ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. నువ్వు ఒక్క నిమిషం లైన్లో ఉండు అని సుభాష్కి అంబిక చెప్తుంది. ఏంటి బావా రాని ఫోన్ కూడా వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని అంబిక అడుగుతూ ఉంటుంది. నేనేమన్నా పిచ్చోడ్నా లేకపోతే వెర్రోడ్నా రాని ఫోన్ని వచ్చినట్టు మాట్లాడటానికి? అయినా నువ్వేంటి టెన్షన్లో ఉన్నావు? బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ ఆగిపోయిందనా అని చారుకేశ అంటూ ఉంటాడు. అవును ఆగిపోయిందనే, అది జరుగుంటే కనుక అన్ని లెక్కలు తేలిపోయాయి అని అంబిక చెప్తూ ఉంటుంది. త్వరలోనే విహారీ నార్మల్ కండిషన్లోకి వస్తాడు కదా, అప్పుడు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగు జరుగుతుంది, అందరి లెక్కలు సరిచేస్తాడులే అని చారుకేశ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సుభాష్ నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని అంబిక ఫోన్ కట్ చేస్తుంది. ఈ 15 రోజులు నేను సరిగ్గా ఉపయోగించుకోవాలి, అన్నీ నా చేయి దాటిపోయిన వాటిని మళ్ళీ తిరిగి నా చేతుల్లోకి తీసుకొచ్చుకోవాలి, నేనంటే ఏంటో విహారికి చూపించాలి అని అంబిక మనసులో అనుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.